వీర్రాజు పెళ్లి మండపం దగ్గరికి వస్తాడు. ఈలోపు పెళ్ళి ఇంటి ముంగటనే ఘనంగా జరిపించాలని చెప్పేసి అనుకుంటారు. వెంటనే వీర్రాజు గిఫ్ట్ పట్టుకొని వచ్చిన తర్వాత, అవును ఈ గిఫ్ట్ పట్టుకొని వచ్చావయ్యా, ఒకవేళ నిన్ను లోపలికి రానివ్వకుంటే? ఎందుకు రానివ్వర్రా, ఇప్పుడు ఎవరి పెళ్లి జరుగుతుంది? నా చెల్లి పెళ్ళి, ఖచ్చితంగా లోపలికి రానిస్తారు అని వీర్రాజు లోపలికి వెళ్తుండగా గెస్టులందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు విహారీ. వీర్రాజు విహార్ని చూసి వీడేంటి ఇక్కడున్నాడు అని అనుకుంటుండగా, ఏందయ్యా ఇట్టా ఆగిపోయినావు అని అడుగుతాడు. ఏం లేదురా, ఆ విహారీ గెస్టులందర్నీ ఆహ్వానిస్తున్నట్టున్నాడు, అయినా భయం ఎందుకయ్యా, పదా, ఒకవేళ వాడైతే ఏమైతే అనడు కదరా. అదేందయ్యా ఇప్పటిదాకా భయం లేదన్నావు? అంటే ఆ రోజు గొడవైంది కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను. ఎట్టా అయితే అట్టా జరిగిందయ్యా, పద అని వీర్రాజు గిఫ్ట్ పట్టుకొని వస్తుండగా విహారీ ఆగు అని చెప్పేసి అంటాడు. ఏంటి ఏంటి పిలవని పేరంటానికి వస్తున్నావు? అంటే ఇది నా సుట్టరికం కదా, అంతేకాకుండా మా పెద్దనాన్న నా చెల్లెలి కూతురు పెళ్ళి అలా అని చెప్పేసి రాకుండా ఎట్టా ఉంటాను అని అన్న తర్వాత వెంటనే విహారీ లోపలికి రానివు నానా అని యమున అంటుంది. ఈలోపు వెంటనే లోపల గౌరీ పూజ అంబికతో చేయించాలని చెప్పేసి అందరూ మండపాన్ని దగ్గరికి, పెళ్లి మండపం దగ్గర కొంతమంది ఉంటారు కదా ఇంట్లో, అంబిక చేత్తో గౌరీ పూజ చేయించమని అనుకుంటారు. వెంటనే యమున అంబిక పూజ చేసి తర్వాత గౌరీ పూజ చేయాలమ్మా. సరే వదినా, నువ్వు చెప్పినట్టు చేస్తానని అంబిక అంటుంది. మరోవైపు వీర్రాజు లోపలికి లోపలికొస్తాడు. అమ్మ చెల్లమ్మ, నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కదా, చాలా సంతోషంగా ఉందమ్మా. అయినా ఈ సంతోషంలో నీకో చిన్న గిఫ్ట్ తెచ్చాను నా తరపున అని వీర్రాజు ఆ గిఫ్ట్ అంబికకి ఇవ్వబోతుండగా, నిన్నెవరు పిలిచారు పెళ్ళికి, నిన్ను పిలవలేదు కదా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటుండగా, అదేంటి చెల్లమ్మా అలా అంటున్నావు, నేనెందుకొచ్చానో నీకు తెలియదా అని అంటుండగా వెంటనే వీర్రాజు చేయి పట్టుకొని ఇక అంబిక లోపల తీసుకెళ్తుంది. ఈలోపు లక్ష్మి, అమ్మ లక్ష్మి, కావలసిన ఏర్పాట్లు చేసావు కదా, తాంబూలంలో ఇక అన్ని కావలసిన పండ్లు గిట్ల స్వీట్లు అన్నీ పెట్టమ్మా అని యమున అంటుంది. సరే అమ్మా అని చెప్పేసి అటువైపుగా వెళ్తుండగా వీర్రాజుని చేపట్టుకొని అంబిక సైడ్కి తీసుకొస్తుంది. ఏంటి వీర్రాజు, నిన్ను పిలవకుండా నువ్వెందుకొచ్చావు? ఇక్కడ పెళ్ళి ఆపడానికా? లేదు చెల్లమ్మా, నాకు తెలుసు నువ్వు ఇక్కడికి పెళ్ళి ఆపడానికే వచ్చావని నాకు తెలుసు. ఆ పెళ్ళి నాకు ఎంత ఇంపార్టెంటో నాకు బాగా తెలుసు అని అంటుండగా లక్ష్మి వీళ్ళ మాటలు విని షాక్ అయిపోతుంది. ఒకవేళ నువ్వు పెళ్ళి ఆపాలని ప్రయత్నం చేస్తే నీ కొడుకు జైల్లో ఉన్నాడు, ఎట్టి పరిస్థితిలో అక్కడ ప్రాణాలైనా తీసే రకాన్ని నేను. నా గురించి నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావని అంబిక వీర్రాజును బెదిరిస్తుంది. చెప్తున్నాను కదా, ఈ పెళ్ళి ఆపాలని నువ్వు ఏ వెధవ వేషాలు వేసినా సరే నీ కొడుకు నీకు మాత్రం లైఫ్లో రాకుండా చేస్తాను. అంటే ఈ అంబిక తలుచుకుంటే ఇప్పుడు ఫోన్ చేస్తే నీ కొడుకు ప్రాణాలు తీయగలరు అనేసరికి, అంటే ఈ పెళ్ళి ఇంత ఇంపార్టెంట్ అంటుందేంటి? అసలు అన్ని రోజుల దాకా పెళ్ళి వద్దన్న చెప్పిన అంబికమ్మ ఇప్పుడు పెళ్ళేంటి అంత ఇంపార్టెంట్ అంటున్నది? అంటే ఏదో జరుగుతుంది, మనకు తెలియకుండా ఏదో జరుగుతుంది అనే విధంగా అనుకుంటూ ఉంటాది లక్ష్మి. సరే, ఈ పెళ్ళయ్యేంతలోపు ఏ నిజం బయటపడుతుందో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని వీరాజుకి వార్నింగ్ ఇచ్చి అంబిక పిలుస్తూ ఉంటారు. అమ్మ అంబిక, పూజ చేస్తురామ్మ. ఆ వస్తున్నాను వదిన, జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంది. ఇదేందయ్యా, నువ్వు ఇక్కడ బాంపెట్టి వీళ్ళ కుటుంబాన్ని చంపాలనుకుంటే ఏకంగా వీలేంది నీ కొడుకు ప్రాణాలు తీస్తానని చెప్పేసి అంటున్నారు. అదేరా అదే, ఇప్పుడు నీ బాంబు పెట్టి చంపే పక్కన పెడితే నా కొడుకు ప్రాణాలు అద్దానంగా నేనే తీసుకుంటా అని అంటుండగా ఇప్పుడు ఏం చేస్తామయ్యా? అది ఏం అర్థం కావట్లేదురా. ఎట్టా అయితే అట్టా జరిగింది. బాంబు పెట్టి వీళ్ళు చచ్చిన తర్వాత నా కొడుకు ప్రాణాలు ఎట్లా తిత్తరా ఈ అంబికమ్మ? ఎట్లా తీయది? ఏదో ఒకటి చేసి ఈ ఇంట్లో ఒక మూలన ఈ గిఫ్ట్ ఆడ పెట్టిపోతే తర్వాత మనం మెల్లిగా బయటికి జారుకోవచ్చు అని అంబిక రూమ్లోనే ఆ టేబుల్ కింద ఈ గిఫ్ట్ పెడతారు. ఇక్కడ లక్ష్మి వెళ్తుంది. అసలు అంబికమ్మ ఏంటి, పెళ్ళే వద్దని ఎంత గొడవ చేసినా ఈవిడ పెళ్ళి ఒప్పుకోవడమేంటి? ఇక్కడ ఏదో is wrong something, ఈ వెనకాల ఏదో చేస్తున్నారు అనుకుంటుంది. ఈలోపు విహారీ ఆ ఫోన్లో రికార్డ్ అయింది, ఖచ్చితంగా దీని వెనకాల ఏదో ఉంది తెలుసుకోవాలని చెప్పేసి ఆ ఫోన్ని రిపేర్కి పట్టుకొని వెళ్తాడు. వెంటనే ఆ ఫోన్ను రిపేర్ చేసిన తర్వాత ఇక సార్ ఫోన్ రిపేర్ అయింది సార్, వీడియోలు డిలీట్ ఏం కాలేదు కదా? కాలేదు సార్ అని చెప్పేసి వీడియోను ఓపెన్ చేసి చూసరికి ఇక కావాల్సిన వీడియో విహారీ చూస్తాడు. ఆ రోజు కావాలని చెప్పేసి సహస్ర శోభనం జరిగినట్టు నాటకమాడి అందరినీ నమ్మిస్తుంది కదా, ఆ వీడియో రికార్డ్ అవుతుంది. బావా, ఈ రోజుతో నువ్వు నా చేతిలో ఉన్నట్టే, కుటుంబాన్ని నమ్మించి మనిద్దరికీ శోభనం జరిగిందని ఈ నాటకంతో నా కడుపులో బిడ్డను ఇక మోచినట్టుగా ప్రతి ఒక్కటి నేను అనుకున్నట్టుగా జరుగుతాయి బావా అని చెప్పేసి వెంటనే నెత్తి అంతా చంద్రవందర చేసి ఇక ఆ లిప్టిక్తో అలా బుగ్గ మీద ముద్దులు పెట్టినట్టుగా క్రియేట్ చేస్తుంది. ఆ వీడియో రికార్డ్ అవుతుంది. ఎంత మోసం చేశావు సహస్ర, ఇంత మోసమా? అసలు నీ మోసానికి నేను ఏం మాత్రం కూడా తల వంచను. ఏదైతే అది జరిగింది, ఈ విషయాన్ని బయట పెట్టాలి అని చెప్పేసి ఆ వీడియో రికార్డ్ అయింది. ఇక ఫోన్ బాగు చేసింది, పట్టుకొని వెళ్తాడు. ఈలోపు మండపం దగ్గరికి ఇక పూజ జరిపిన తర్వాత పెళ్లి కొడుకు రూమ్లో రెడీ అవుతుండగా ఒకవేళ లక్ష్మి ఆలోచిస్తూ పెళ్లి కొడుకు అసలు పెళ్లి కొడుకేనా లేకపోతే అని చెప్పేసి అనుమానం పడుతుంది లక్ష్మి. ఎలా అయితే అలా జరిగిందని చెప్పేసి లక్ష్మి పెళ్లి కొడుకు దగ్గరికి అలా జ్యూస్ పట్టుకొని వెళ్తుంది. బాబు జ్యూస్ బాబు అంటే మండపం దగ్గర కూర్చుంటే మళ్ళీ మీరు ఏది ముట్టద్దు బాబు పెళ్ళేంత వరకు అని అంటుండగా ఇక సుభాష్ లక్ష్మిని చూసి కంగారు పడిపోతూ అటు ఇటు తలదించుకుంటూ ఉంటాడు. ఏంటి బాబు ఏమైంది? అబే ఏం లేదు. అవును బాబు, మీరు ఈ ఊరికి ఇదివరకు ఎప్పుడైనా వచ్చారా? లేదండి. ఆ లేదు బాబు, నిన్ను చూస్తుంటే ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుందని అడుగుతున్నాను. అబే ఏం లేదు. సరే బాబు జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను అని చెప్పేసి అలా ఇక లక్ష్మికి మొహం చూపించకుండా తడబడుతూ ఉంటాడు సుభాష్. వెంటనే ప్లేట్ పట్టుకుని బయటకు వస్తున్న లక్ష్మి, ఏదో జరుగుతుంది, అంబికమ్మ మళ్ళీ ఏదో కుట్ర చేయబోతుంది, ఆస్తి మొత్తం దొబ్బడానికైనా కూడా తను ఏదైనా కూడా ఆలోచించకుండా ముందడుగేస్తుంది, ఈ పెళ్లి కొడుకుని చూస్తుంటే నాకెందుకో అనుమానం వస్తుంది అని చెప్పేసి వెంటనే ఇక పంతులు గారికి ఫోన్ చేస్తుంది. పంతులు గారు, ఆ రోజు మీరు పెళ్లి కొడుకు ఫోటో పంపించారు కదా, ఒక్కసారి ఆ ఫోటో పంపిస్తారా అని పంతులు గారికి ఫోన్ చేస్తుంది. అదేంటమ్మా పెళ్ళే జరుగుతుంది కదా, మళ్ళీ ఫోటో ఎందుకమ్మా? అబ్బే అదేం లేదు కానీ ఒక్కసారి పంపించరా అని లక్ష్మి పంతులు గారికి ఫోటో పంపించమని అడుగుతుంది. సరే అని చెప్పేసి ఆ పంతులు గారు ఫోటో పంపిస్తాడు. అప్పుడు ఆ ఫోటోకును ఇక్కడ అసలు పెళ్లి కొడుకు ఫోటో మ్యాచింగ్ చూస్తే ఫేస్ చేంజ్ అవుతుంది. అంటే ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి పెళ్లి కొడుకుగా ఉన్న గేటప్లో ఉన్న అబ్బాయి ఒకరు కాదు, ఏదో జరుగుతుంది. వెంటనే ఈ విషయాన్ని ఎలా చెప్పాలి, ఎవరికి చెప్పాలి అని చెప్పేసి విహారికి ఫోన్ చేస్తుంది. విహారి కార్లో ఇక ఆ ఫోన్ బాగు చేసుకొని ఇంటికి వస్తూ సహస్ర బండారం బయట పెట్టాలనుకుంటాడు కదా, కోపంతో వస్తాడు. విహారి గారు ఎక్కడున్నారు? బయట ఉన్నాను లక్ష్మి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి విహారి గారు, త్వరగా రండి. ఎందుకు లక్ష్మి ఏమైంది? ప్లీజ్ విహారి గారు త్వరగా రండి అని లక్ష్మి ఆరు బయట వెయిట్ చేస్తుండగా విహారి కార్లో నుంచి దిగుతాడు. వెంటనే విహారి చేపట్టుకొని అటు పక్కన తీసుకెళ్తుంది. విహారి గారు ఈ పెళ్లి జరగడానికి వీలేదనేసరికి విహారి షాక్ అయిపోతాడు. ఏమంటున్నావు లక్ష్మి? అవును పెళ్లి కొడుకు మారిపోయాడు అని లక్ష్మి అంటుంది. ఏమంటుందో, పెళ్లి కొడుకు మారిపోయాడా? అసలు ఆ పెళ్లి కొడుకు రూపంలో ఉంది అసలు పెళ్లి కొడుకు కాదు, డూప్లికేట్ పెళ్లి కొడుకు. నాకెందుకో సుభాష్ అన్నట్టుగా అనిపిస్తుందనేసరికి ఇక విహారీ లక్ష్మి మాటలు విని షాక్లో ఉండిపో, ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి? అది ఆల్రెడీ ఫిక్స్ అయిన పెళ్ళి. ఆ రోజు తనని ఫోటోలు చూసింది ఇతనే కదా. లేదు బాబు, అంబికమ్మే ఏదో ఒక చేసి అసలు పెళ్లి కొడుకుని ఏదో చేసి ఇందులో సుభాష్ని కల్పించి ఇక మొత్తానికి ఏదో ఒకటి చేయాలనుకుంటుంది బాబు. ఈ పెళ్లి జరగకుండా ఉంటేనే, ఇప్పుడు లేకపోతే ఏం జరుగుతుందో అనర్థాలు అర్థం కావట్లేదు. ఆ సుభాష్ గురించి తెలిసిందే కదా మీకు అని చెప్పేసి అంటుడగా, ఇప్పుడు ఏం చేద్దామంటుడగా, పెళ్లి సమయం వరకు ఆ సుభాష్ బండారం అందరి ముంగట బయట పెడితేనే అప్పుడు అందరికీ తెలుస్తుంది బాబు అని చెప్పేసి లక్ష్మి ప్లాన్ చేస్తుంది. మరి లక్ష్మి చేసిన ప్లాన్ ప్రకారమే సుభాష్ బండారం పెళ్లి మండపం దగ్గర బయట పెట్టిన తర్వాత మరి దీని ప్రకారం విహారీ సహస్ర బండారం కూడా అందరి ముంగట బయట పెడతాడనేది రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ కొట్టండి.